బుక్కెడంత బువ్వ కోసం అవ్వ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. కన్న కొడుకులు నలుగురు ఉన్న అన్నం కోసం అలమటించాల్సిన పరిస్థితి ఆ వృద్ధురాలిది. ఆస్తిని లాక్కొని కన్న కొడుకులు గెంటేశారని ఆ వృద్ధురాలు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిన ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. కానీ పెంచి చదివించి ఆస్తిని కూడా సమానంగా పంచిన ఆ తల్లిని పిడికెడు అన్నం పెట్టేందుకు కొడుకులు నిరాకరిస్తున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగూరు గ్రామానికి చెందిన ఆ వృద్ధురాలు తమ ఆవేదనను చెప్పుకోవడానికి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఒకరి సహాయం లేకుండా నడవలేని స్థితిలో ఉన్న అవ్వ అన్నం కోసం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడంతో ఆమె దీనస్థితిని విన్న ఎస్ఐ న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఆస్తిపాస్తులు పంచిన తర్వాత కన్నవారే అన్నం పెట్టకపోవడం ఏంటని పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ముక్క బువ్వ పెట్టు అంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ వాడైనా బాకీ. ఆడ పొలం ఇరవై గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరస.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు.
ఇప్పుడు
అట్టిగా బాగానే ఉంటాను. ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.